టిప్పర్ డ్రైవర్ చాలా వేగంగా వస్తున్నాడని, అటు బస్ డ్రైవర్ కూడా వేగంగానే నడుపుతున్నాడని ప్రమాదంలో గాయపడ్డ వాళ్ళు చెప్తున్నారు. టిప్పర్ ఓవర్లోడ్ వల్లే అది కంట్రోల్ కాలేదంటున్నారు.
నిన్న 6:25 అట్లా బస్ ఎక్కాను మేడం వికారాబాద్ డిపో ముందర. ఒక 20-30 మినిట్స్లో ఆ ఇన్సిడెంట్ స్టేజ్ వరకు వచ్చింది. ఈ రోడ్లు బాగాలేవు మేడం. రోడ్లు బాగాలేని వల్ల కొద్దిగా వీళ్ళు టిప్పర్ డ్రైవర్ కూడా ఫాస్ట్ వచ్చిండు అతను, ఈ ఆర్టీసీ డ్రైవర్ కూడా కొద్దిగా ఫాస్ట్ ఉన్నారు. ఈ రోడ్డు బాగాలేదు కూడా వాళ్ళు కట్టుకొట్టారు. ఇట్లా కట్టుకొట్టేంబడే టిప్పరు అన్కంట్రోల్ అయింది. లోడ్ ఎక్కువ ఉంది, హెవీ లోడ్ ఉంది మేడం. వచ్చేసి బస్సుకి కొట్టింబడే ఆ కంకర మొత్తం బస్సులో పడిపోయింది. డ్రైవర్ సీట్ వెనకాల కూర్చొని మొత్తం అందరూ అసలు మునిగిపోయారు మొత్తం. నిల్చున్నాం మేడం, బస్ ఫుల్ ఉంది, సీటింగ్ కెపాసిటీ కన్నా మేము మళ్ళీ నిల్చొని 10-15 మంది ఉన్నాం. మేము నిల్చున్నప్పుడు మాకు ఈ వరకు కంకర పడిపోయింది. మాకు చాలాసేపు ఉన్నాం కదా మేడం కంకరలో. ఈ స్పైనల్ కార్డ్ కొద్దిగా L4 L5 దగ్గర చిన్న క్రాక్ వచ్చిందని చెప్పారు మేడం. ఈరోజు MRI scan తీస్తామని చెప్పారు. తర్వాత ఏ విషయం తెలుస్తామని చెప్పారు మేడం.
స్పీడ్ ఉండే టిప్పరు, రోడ్ కూడా ఖాళీ ఉండే కదా, బస్ కూడా కొంచెం స్పీడే ఉండే. కానీ టిప్పర్ వాడు చాలా స్పీడ్ ఉండే, ఓవర్లోడ్ ఉండే అది కంకర్. టర్నింగ్లో అయింది ఇది. టర్నింగ్లో అతనికి కంట్రోల్ కాలేదు అది టిప్పర్. చాలా ఇబ్బంది ఉన్నాయి, రోడ్లు మంచిగా లేవు అది. హైదరాబాద్ నుంచి తాండూరు వరకు పోయే వరకు గ్యారంటీ లేకుంటే అట్లా ఉన్నది. ట్రీట్మెంట్ మంచిగా చేసినారు, చాలా మంచిగా చేసినారు నిన్న. ఎక్స్రేలు అన్నీ తీసినారు. తీసినారు.
రోడ్డు చాలా దారుణంగా ఉందని మరికొందరు బాధితులు చెప్తున్నారు. ఆ రోడ్డు వేస్తేనే ఇకపై ప్రమాదాలు తగ్గుతాయి అంటున్నారు. తన కళ్ల ముందే కొంతమంది చనిపోవడం చూశానని ఒక బాధితురాలు చెప్పింది. బస్ డ్రైవర్ కంట్రోల్ చేసిన లారీ మాత్రం కంట్రోల్ కాకపోవడం వల్లే ఈ దారుణం జరిగిందంటున్నారు క్షతగాత్రులు.
కానీ రోడ్డు బాగాలేదు మేడం, రోడ్డు మంచిగా లేదు. అంతే ఇక ఏమైంది తెలియదు అసలు. అది సౌండ్ వచ్చింది, ఒక రేకు కట్ అయినట్లు, ఆ ట్రైన్ ఆగినప్పుడు సౌండ్ వస్తుంది చూడు, అలాంటి శబ్దం వచ్చింది అంతే, ఇంకేం తెలియదు. అంతా మూగ దెబ్బలు తగిలినాయి. ఇక్కడ చెయ్యికి తగిలినాయి, రైట్ సైడ్ కాలు, రైట్ సైడ్ చెయ్యి, ఇక్కడ కంతకు తగిలింది. ఇక్కడ చాలా మంది చనిపోయారు మేడం. ఆ రోడ్డు బాగా చేపియాలి అసలు, అందరికీ మంచిగా ఉండాలంటే. అంతమంది చనిపోయారు మేడం. మేము మంచిగా ఉన్నాం, పర్వాలేదు, నేనైతే బాగున్నా సార్. పిల్లలందరూ ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీలో ముగ్గురు నలుగురు చనిపోయారు. మస్తు బాధాకరం అసలు ఇది.
ఈ చెయ్యి వెనుక బ్యాక్ సైడ్లో ఇక్కడ పగిలిపోయిందండి, స్టిచెస్ పడ్డాయి, అక్కడ కింద స్టిచెస్ పడ్డాయి. చనిపోదాం అనుకున్నాం మేడం, గంటన్నర ఇక్కడ దాకా కంకర పెట్టుకొని అలాగే ఉండాల్సి వచ్చింది. గంటన్నర తర్వాత బయటికి తీసిండు. డ్రైవర్ సైడ్ ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది కదా, అక్కడనే ఉన్నాను. అక్కడ దాకానే బస్ కట్ అయిపోయింది. నా దాకా వచ్చి సీట్ కాళ్ళ కిందకి విరిచిపోయింది. రోడ్డు బాగాలేదు కాబట్టి అయినా లారీ అయినా తప్పు అయినా ఉంది మేడం. అక్కడ బస్సు బాగానే కంట్రోల్ చేసిండు కానీ కాలేకపోయింది, ఇట్లా జరిగిపోయింది.
తలకు తగిలినాయి, మెడ నరాలకు, నడుముకి. అంటే నేను పడడము ఇట్లా వెనకకి పడ్డా. కండక్టర్ అమ్మది గల్ల దొరికింది, దాన్ని పట్టుకొని లాగితే ఆమె కూడా కొంచెం సేఫ్ అయింది. ఆమె నా పైన పడ్డది, నేను మెట్ల పైన పడ్డా. ఫస్ట్ నేనే పడ్డా మేడం, డోర్ దగ్గర నేనే పడ్డా. ఇంకా నాకు ఏం అర్థం కాలేదు. కొద్దిసేపు అయితే నేను ఇంకా చనిపోయిన అనుకున్నా మేడం, ఆ దేవుని దయ వల్ల బతికినా. కానీ ఇంత పెద్ద యాక్సిడెంట్ మాత్రం నాకు ఎప్పుడు జరగలేదు.